మిత్రులారా, ప్రపంచంలో అధికారం వచ్చిన తర్వాత నాకు ఎదురు లేదు అని దుర్మార్గంగా వ్యవహరించిన వాళ్ళందరూ కూడా చరిత్రలో మట్టిలో కలిసిపోయారు. ప్రపంచ చరిత్రలో, మానవ జాతి చరిత్రలో ఏది చూసినా కూడా ప్రపంచానికి, మానవ సమాజానికి, ప్రకృతికి మేలు చేసిన వాళ్ళు, కీడు చేసిన వాళ్ళు మాత్రమే చరిత్రలో మిగిలారు. కీడు చేసిన వాళ్ళు దుర్మార్గులుగా, మేలు చేసిన వాళ్ళు మంచి వాళ్ళుగా మిగిలారు. అందులో భాగంగానే చూస్తే హిట్లర్ ప్రపంచాన్నే జయించాలనుకున్నాడు, ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. వియత్నాంని సర్వనాశనం చేయాలనుకున్న అమెరికా గతి లేక వెనక్కి తిరిగి వచ్చిన పరిస్థితి ఉంది. ఈ భారతదేశాన్ని ఎల్లకాలం పరిపాలిస్తామనుకున్న వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ కూడా నిజాం నవాబ్, ఏడవ నిజాం నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అసఫ్ జాహీ వంశస్థులు మొత్తం పరిపాలన ఎల్లకాలం మా వంశమే చేస్తానుకున్నది కూడా చరిత్ర గతిలో కలిసిపోయారు. అదే నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ లాగా, కాసిం రజ్వీ లాగా పరిపాలన చేయాలనుకున్న కేసీఆర్ తెలంగాణ సెంటిమెంట్ని, ప్రజలకున్న సమస్యల్ని ఆ తెలంగాణ సెంటిమెంట్ తోటి రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చి అంతకుముందు ఇప్పుడు చెప్పిన వాళ్ళందరికంటే దుర్మార్గుడిగా వ్యవహరించి ఇప్పుడు గతి లేని దిక్కుదోచని స్థితిలో వంటింట్లో, సొంత ఇంట్లో కునారిల్లే పరిస్థితి ఏర్పడ్డది. ఆ ఉద్యమంలో పాల్గొన్న ఒక మిత్రుడి ఆవేదన ఎలా రాశాడో తెలుసుకుందాం. కేసీఆర్కు తెలంగాణ అజ్ఞాత ఉద్యమ నేత లేఖ. ఏమి సాధించారు మిత్రమా? ఎక్కడ మొదలై ఎలా ముగిసింది ప్రస్థానం? చింతమడక, సిద్దిపేటను దాటిన సింగపూర్లు, స్విస్ బ్యాంకులంటూ పరుగెత్తిన ప్రయాణం మళ్ళీ మూలానికే వచ్చిందా? ఏవి ఆ మంగళ వాయిద్యాలు? ఏవి ఆ నీరాజనాలు? ఏవి ఆ రాజభోగాలు? మీ అడుగులకు మడుగులొత్తే వంది మాగతులేరి? మీరేం చెప్పినా వహవ్వాలు పలికే మీ విదేశీకులు ఏమైరి? కళ్ళ ముందే కోల్పోయిన స్వప్నాలు, కన్నులు పొడుచుకున్న కానరాని వెలుతురు ఎలా జీర్ణించుకుంటున్నావు మిత్రమా? అవినీతి అనే పాము నోట్లో తలపెట్టినప్పుడు ఊహించి ఉండవు కదా అది నిన్ను మింగేస్తుందని. అంతులేని ప్రజల ప్రేమాభిమానాల కంటే అత్యంత విషపూరితమైన కట్లపాము లాంటి నోట్ల కట్టల పైకి నీవు మసలేలా పోయింది మిత్రమా? మనసేలా పోయింది మిత్రమా?
ఈ మధ్య మీరు చేస్తున్న సమీక్షలు పార్టీ పరిస్థితిని అంచనా వేస్తున్నట్లు లేదు. గతించిపోయిన మీ గతాన్ని తవ్వుకున్నట్లుగా ఉంది. అధికార అంతమున చూడవలె అయ్యవారి లీలలు భోగములు అన్నట్లుగా మీ మోహములో మునుపటి కాంతులేవి ఏవి మిత్రమా? నేలకు పడిపోయిన మీ ప్రతిష్టను తిరిగి నిలబెట్టుకోవడానికి తోడు కూడా లేక ఒంటరిగా తల్లాడుతుంటే చూడలేకున్నాను స్నేహితుడా. అధికారం పోయి 100 రోజులు కాకముందే ఇన్నాళ్లు మీ చుట్టూ చేరిన భజన బృందం, మీతో లాభపడిన హితులు సన్నిహితులు అని మీరు అనుకున్న వాళ్ళు ఒక్కొక్కరు జారుకుంటున్నారని తెలిసినప్పుడు నాకు ఎంతో వేదన కలిగింది. ఇక నువ్వెంత మనోవేదన అనుభవించి ఉంటావు మిత్రమా? ఇప్పుడేరి ఆ హితులు స్నేహితులు కొందరప్పుడే మీరు తాత్కాలికంగా తమ పేరు పెట్టిన ఆస్తిపాస్తులను తిరిగి ఇవ్వడానికి, అంటే బినామీ పేర్లు వాళ్ళు తిరిగి ఇవ్వడానికి మనసొప్పక వాటిని చక్కదిద్దుకునే పనిలో పడడం, మరికొందరు వారు ఇరుక్కోలేక మిమ్మల్ని ఇరికించి తప్పుకోవాలని యోచించడం, ఇది కదా అసలైన జీవిత సత్యం. అధికారంలో ఉండి కూడబెట్టిన వేల ఎకరాల భూముల కన్నా స్వగ్రామంలో మీ స్వార్జిత 8 ఎకరాలే ఎంతో విలువగా తోయడం లేదా మీకిప్పుడు? ఉద్యమం చేస్తున్నప్పుడు ఇక్కడ నేను, మా ముసల్ది మాత్రమే ఉన్నాం. నా ఇద్దరు పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు. నాకే స్వార్థం లేదు, నాకు ఏ పదవులు వద్దు, నేను తెలంగాణకు కాపలా కుక్కలాగా ఉంటాను అని ప్రమాణం చేస్తే అమాయకులైన తెలంగాణ జనం మిమ్మల్ని నమ్మి నాయకుడిని చేశారు. దళితుడినే ముఖ్యమంత్రి చేస్తాను అని చెప్తే నమ్మి బడుగు జీవులు మీకోసం ఎన్ని త్యాగాలు చేశారో ఎప్పుడైనా లెక్క చూసుకున్నారా మిత్రమా? ఇప్పటికైనా లెక్క చూసుకోండి. ఈ దగాకు ఏం పేరు పెడతారు? వారి త్యాగాలను ఏ త్రాసుతో కొలుస్తారు? వెలలేని విలువైన త్యాగాలవి. స్వరాష్ట్రం కోసం, ఒక మానవీయమైన మార్పు కోసం బుల్లెట్లకు ఎదురెళ్ళిన యువతరం తెగింపు, చావును ముద్దాడిన వారి త్యాగాల ఫలం కేవలం మీ కుటుంబం కోసమే అని ఎలా అనుకున్నారు మిత్రమా? అంతులేని మీ ధనదాహం ముందు నిరుద్యోగ యువత ఆక్రందనలు కనిపించలేదా? పౌర హక్కులు కనిపించలేదా? అంత నిరంకుశమేల మిత్రమా? బూటకపు హామీలు, మోసపూరిత వాగ్దానాల పేకమేడల ఎన్నాళ్ళుంటుంది మిత్రమా?
ఎప్పుడైనా కూలిపోవాల్సిందే కదా. పులిరాజాగా ఉద్యమంలో ముందుకు పోతూ మీ పంజా కింద నలిపే పులిరాజాగా ఉద్యమంలో ముందుకు పోతూ మీ పంజా కింద నలిపేసిన లేళ్లు, దుప్పులు, కుందేళ్ల మాట ఏమిటి మిత్రమా? మీరు ఇప్పుడు కట్టుకున్న బంగళాలు, పోగేసుకున్న సంపద ఏది? మీ ప్రతిష్టను తిరిగి తీసుకురాలేదు కదా. మీకు ప్రజల గుండెల్లో విశాలమైన గూడు ఉండగా ఇరుకైన పాలరాతి మేడలెందుకు మిత్రమా? ప్రజల మనసుల్లో కొలువై ఉండే మహాభాగ్యాన్ని వదులుకొని భోగభాగ్యాల వెంట పరుగులెందుకు? జనం ఆదరణ కోల్పోయి సంపాదించేవి రత్నాలైనా రాళ్లతో సమానమే కదా. ఎత్తులు వేయుటలో, వ్యూహాలు రచించడంలో కనుచూపు మేర మీకు సరిజోడు అయిన నాయకుడున్నాడా? ఆ రాజనీతిజ్ఞత, దార్శనికత ప్రజల సౌభాగ్యం కోసం వాడితే తరతరాలు వాళ్ళ గుండెల్లో ఉండిపోయేవాళ్ళు కదా. ఎందుకొచ్చిన మాయదారి సంపద ఏం చేసుకోను? మీ ముందు తరాలను సోమరులను చేయడానికే కాకపోతే మీరు పోగేసుకున్న సంపదలో 0.5% కూడా మీ జీవితకాలంలో అనుభవించలేనప్పుడు ఎందుకొచ్చిన ఆరాటం? ఆ సంపద పోగేసుకునే క్రమంలో మీ ప్రతి నాయకుణ్ణి మీరే సృష్టించుకోవడం, మీ ఓటమికి మీరే ఇటుకలు పేర్చుకోవడమే కదా వైచిత్రి అంటే. సైజు పెద్దది అయిన అంగీలా అలవాటు లేని ఆ పొజిషన్లో మీరు అవస్థలు పడుతుంటే ఆనందపడేవారే కానీ అయ్యో అనేవాళ్ళు లేకపోవడం ఎంత దుర్భరం మిత్రమా. ఉద్యమంలో మీరు చేసిన భాషలు అధికారంలో ఉన్న మీ శత్రువు ఆచరిస్తున్నాడు, గమనించారా? ప్రజాస్వామ్యంలో అధికార క్రతువును నిర్వహించడం ఎలాగో అతని నుంచైనా మీరు నేర్చుకుంటారా? ఓటమి ఎప్పుడూ చివరి మజిలీ కాదు, అదెప్పుడు తాత్కాలికమే. కానీ గెలుపుగా మారాలంటే అన్నీ వదులుకొని మళ్ళీ బయలుదేరిన చోటికి రావాలి. రాగలరా? రాగలరా మిత్రమా? ఇట్లు మీ ఉద్యమ సహచరుడు. ఇది ఈ తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో, ప్రపంచంలో ఏ పాలకుడికైనా వర్తించే అంశం. కాబట్టి ఇటువంటి దుర్మార్గ పాలన అధికారం ప్రజలు ఇచ్చిన తర్వాత దాన్ని దుర్వినియోగం చేస్తే ప్రజలు ఎట్లా శాస్తి చెప్తారో, ఎట్లా అధోగతి పడుతుందో అర్థమవుతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా యొక్క BMAP YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గంలో గెలిచి మంత్రిగా నియంతగా పరిపాలించి ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియని స్థితిలో ఉన్న పువ్వాడ అజయ్ కుమార్ గురించి మరో వీడియోలో మాట్లాడతాను. నా పేరు కోయిని వెంకన్న. నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.